క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. కానీ సచ్చిదానంద ఘన నిరాకార పరబ్రహ్మమునందు ఆసక్త చిత్తులైన వారు తత్ప్రాప్తికై చేయు సాధన మిక్కిలి శ్రమతో కూడినది. ఏలనన దేహాభిమానులకు అవ్యక్త పరబ్రహ్మ ప్రాప్తి కష్టసాధ్యమే. సుగుణ నిర్గుణోపాసనలలో నిర్గుణోపాసన చాలా కష్టమైనది. ఆకారమున్న భగవంతుణ్ణి పూజించడం సులభం. ఆకారం లేని గుణము లేని భగవంతుని పూజించడం చాలా కష్టం. మొట్టమొదట సుగుణోపాసన మంచిది. కారణం సులభమగుట వలన. రెండు రకముల ఉపాసనలకు గమ్యస్థానములలో తేడా లేదు. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.